Hello friends, welcome back to our channel. Angala Parameswari Devi ఆలయం విలుప్పురం జిల్లాలోని జింగికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మేల్మలయనూర్ పట్టణంలో ఉంది. పార్వతీదేవి ఈ పట్టణంలో ఒక తేనెటీగపై అంగళ పరమేశ్వరిగా అవతరించిన శివుని భార్య. ఆమె విశ్వానికి తల్లిగా పరిగణించబడుతోంది మరియు కలియుగం యొక్క కోపం నుంచి విశ్వాన్ని రక్షించే ప్రకాశించే కాంతి. నాలుగు యుగాలలో కలియుగంలో జీవితం సవాలుగా పరిగణించబడుతుంది. పరీక్షలు, కష్టాలను ఎదుర్కోవడానికి సర్వశక్తిమంతుల నుంచి దైవిక ఆశీర్వాదం అవసరం. బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతీదేవి ఒకసారి బ్రహ్మదేవుని శిరచ్ఛేదనం చేసినందుకు పరమశివుణ్ణి, పార్వతిని శపించింది. శివుడు మరియు బ్రహ్మ ఇద్దరికీ ఒక్కొక్కరికి ఐదు తలలు ఉన్నందున పార్వతి పూర్తిగా గందరగోళానికి గురై బ్రహ్మదేవుని తలలో ఒకదానిని నరికివేయమని శివుణ్ణి కోరింది. ఒకసారి బ్రహ్మదేవుని తల నరికితే అది శివుని చేతులకు తగిలింది. అతను ఆకలితో నిద్రలేమి మరియు శ్మశాన వాటికలో కూడా తిరుగుతారని శపించబడ్డాడు. పుర్రెపై ఏది పెట్టబడిందో అది బ్రహ్మ తల తెగిపోయి తిని శివుడు బాగా ఎండిపోయి ఆకలితో ఉన్నాడు. పార్వతి వికృతంగా మారుతుందని శపించబడింది మరియు ఆమె సహాయమంతా రాక్షసులుగా మారుతుంది. మేల్మలయనూర్ పట్టణానికి వెళ్ళి సర్పంగా జన్మించి పవిత్ర ఆలయ ట్యాంకులో స్నానం చేయడమే ఏకైక విమోచనం. ఆ విధంగా ఆమె తన పాపాలను పోగొట్టుకుని ఈ మందిరంలో తన కీర్తిని తిరిగి పొందింది. అప్పటి నుంచి ఆమె ఈ పట్టణంలోని తన భక్తులను అనుగ్రహించాలని నిర్ణయించుకుంది. పరమేశ్వరి దేవి ఈ విశ్వం యొక్క ప్రధాన శక్తిగా పరిగణించబడుతోంది. ఇది విశ్వాన్ని సృష్టించింది మరియు పవిత్ర త్రిమూర్తులు. ఆమె సృష్టి, నిర్వహణ మరియు విస్ వినాశనం వంటి ముఖ్యమైన చర్యలను అమలు చేస్తోంది. పవిత్ర త్రిమూర్తులు ఆమె చేతులు మరియు ఆమె కోరిక, చర్య మరియు జ్ఞానం వంటి మూడు ముఖ్యమైన విషయాలను నియంత్రిస్తుంది. ఆమె స్త్రీ పురుష పాత్రల సంగమం. ఇక్కడ కుడివైపు స్త్రీ మరియు ఎడమవైపు పురుషుడిగా తీసుకుంటారు. ఈ విధంగా రెండు శక్తులు కలిస్తే విశ్వం సృష్టించబడుతుంది మరియు ఇతర కొత్త సృష్టిలన్నీ సమ్మేళనం యొక్క పరిణామాలే. ఈ క్షేత్రంలో అనేక పండుగలు జరుపుకుంటారు. అతి ముఖ్యమైన పండుగ సిమిమాసన కొళ్ళై. ఇది ఫిబ్రవరి, మార్చి నెలల్లో జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా భక్తులు ధాన్ భక్తులు ధాన్యాలతో చేసిన ఆహారాన్ని పెద్ద మొత్తంలో వండుతారు మరియు మండే నేలపై ఉంచుతారు. అమావాస్య రోజుల్లో చాలామంది భక్తులు ఆలయం చుట్టూ అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. చిత్రై మాసంలో జరిగే ఇతర ముఖ్యమైన పండుగల తమిళ నూతన సంవత్సరం మరియు లక్ష దీపం. ఇక్కడ ఆలయం మొత్తం చిన్న దీపాలతో అలంకరించబడి ఉంటుంది.
మాసికార్ల పండుగ చాలా ప్రాముఖ్యతతో జరుపుకుంటారు. ఇక్కడ ఆలయ రథాన్ని వీధుల్లో ఊరేగిస్తారు. దానిపై దేవత అమర్చబడి ఉంటుంది. ఇతర ముఖ్యమైన పండుగలు దీపావళి, తై పొంగల్, నవరాత్రి వంటి శివరాత్రి. ఒక ఉత్సవం జరుగుతుంటే ఉన్నట్టుండి చాలామంది భక్తులు పూనకాలు వచ్చి అగ్నిగుండాలలో నడిచారు. అమ్మవారి మహిమ లేకుంటే అలా నిప్పుల మీద నడుస్తారా? ఈ అద్భుతాన్ని అందరూ కళ్ళారా చూశారు. ఈ గొప్ప దేవాలయాన్ని ఖచ్చితంగా మీరు కూడా దర్శించండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.